గుండె ఢమరుకమై మోగింది ప్రణవనాదమైన ఓంకారధ్వనిని వీణులనంటగనే, భక్తి పారవశ్యంతో త్రినేత్రుని దర్శించగనే. త్రిశూలధారివై దిగిరావా శివ, ఢమరుక ధ్వనితో జగతి జడతను వదిలించగా, ప్రళయతాండవంతో అసుర క్రీడలను రూపుమాపగా, కపట ప్రేమ కానరాదే భోలాశంకరుడికి, దానవుల కుటిల బుద్ధి గ్రహించలేక అభిషేకాలకే మురిసి వరాలిచ్చేస్తూ శంకరుడైనా భరించవలసింది విధి వైపరీత్యాలను, గరళాన్ని గొంతులో దాచిన ప్రాణమైన సతీదేవి దూరమైన. చెంబుడు నీటికే మురిసిపోతాడు శివుడు, గంగమ్మ తలపైనే కొలువున్న భక్తుల అభిషేకాలకు పరవశించి. మనసునే అభిషేకిస్తున్నా శివ, నీ ఆరాధనలో మైమరచిపోయి హరనామస్మరణలో తన్మయత్వం పొందుతూ. మీకు ఈ శ్రీపదాలు నచ్చినట్లయితే ఒక లైక్, అది మాకు తెలపడానికి ఒక్క కామెంట్, మీ బంధుమిత్రులకు కూడా నచ్చుతుందనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.